తూర్పు ఉత్తర దిశలలో వృక్షములు, ఇది ఉంచచ్చా ఉంచకూడదా అని చెప్పేసి అడిగారు. సామాజిక విషయాలు కూడా తెలుసుకోవాలండి. తెలుసుకుంటూ ఉంటే వీటి మీద మనకి అవగాహన పెరిగితే మనం వీటి మీద వాస్తుశాస్త్రాన్ని ముడిపెట్టి మాట్లాడుకోవచ్చు. ఒకప్పుడు ఆచార్య ఇంజనీరింగ్ యూనివర్సిటీ వాళ్ళు రీసెర్చ్ చేసి చెప్పుకుని వచ్చారు, ఇళ్ళు కట్టేటప్పుడు దక్షిణం వైపు మరి పడమర వైపు తక్కువ ప్లేస్ పెడుతున్నారు. యాక్చువల్లీ ఖగోళంలో మనకి ప్రస్తుతం భారతదేశానికి ఈ సూర్య భగవానుడు ఎక్కువ రోజులు నైరుతి వైపుగా సన్సెట్ జరుగుతుంది, అంటే సూర్యాస్తమయం నైరుతి వైపుగా జరుగుతుంది, పడమర నుంచి నైరుతి వైపుకి. ఆ కిరణాలు యాక్చువల్లీ డైరెక్ట్గా అంటే చెట్లు బతకాలి అనడానికి నీళ్లు ఎంత అవసరమో, చెట్లు పుష్పించడం ఫలించడం చేయాలంటే కనుక సూర్యరశ్మి కూడా అంతే అవసరం. అందుకోసమే డాక్టర్ కూడా మీరు కాసేపు ఎండలో తిరగండి అంటూ ఉంటారు. సూర్యరశ్మి మనిషికి కూడా అవసరమే, చెట్లకు కూడా చాలా అవసరం. చెట్లు సూర్యరశ్మి ఉన్నప్పుడే వికసిస్తాయి, పుష్పిస్తాయి, ఫలిస్తాయి. బతకడం వేరు, పుష్పించి ఫలించడం వేరు. మరి దాంట్లో ఆ సూర్యరశ్మి పడితేనే చెట్లు బతుకుతాయి కాబట్టి ఇక్కడ చెట్లు పెట్టాలి. చెట్లు లేకుండా ఇల్లు ఉండకూడదు. ఈ వృక్షాలు మహావృక్షాలు అనేటువంటి పేరుతో ఉన్నటువంటి రావి, తర్వాత జువ్వి, అలాగే మద్ది, మేడి, మోదుగా ఇట్లాంటి వృక్షాలని పెద్ద పెద్ద స్థలాల్లో ఎక్కడెక్కడ పెట్టుకోవాలని మనకి విష్ణు ధర్మోత్తర పురాణం ఇట్లాంటివన్నీ కూడా తయారు చేసిన తెలియజేసినాయి. అయితే ఇవాళ మహావృక్షాలు జనరల్గా ఆ వేళ్ళు కింద నుంచి వచ్చి చెట్లని ఇంటిని పాడు చేస్తుంటాయి కాబట్టి ఇంటి స్థలంలో పెట్టుకోవద్దని కూడా కొంతమంది గ్రంథకర్తలు రాశారు. ఎందుకంటే వాళ్ళకి ఆ డిస్టర్బెన్స్ క్రియేట్ అయి ఉంటుంది. అందువల్ల ఇక్కడ తూర్పు ఉత్తరాల్లో సొంత ఎక్కువ, దక్షిణ పడమరలో సొంత తక్కువ పెట్టి చెట్లేమో ఇటు పెట్టినప్పుడు ఆ సూర్యకిరణం నైరుతి వైపుకి వెళ్తుంది కాబట్టి ఎక్కువ శాతం దక్షిణం వైపు పడమర వైపు ఉన్న చెట్ల మీదే సూర్యరశ్మి పడే అవకాశం ఉంది కాబట్టి అవి పుష్పించడం ఫలించడం జరిగే అవకాశం ఉంది. ఉత్తర దిశలో తూర్పు దిశలో పెట్టినప్పుడు ఈ బిల్డింగ్ యొక్క నీడ దాని మీద పడి అవి పుష్పించడం ఫలించడం తక్కువ శాతం ఉంటూ ఉంటాయి అని ఆ రీసెర్చ్లో వాళ్ళు అగ్రికల్చర్ కాలేజీ వాళ్ళు డిసైడ్ చేసి నిర్ణయం చేశారు. జనరల్లీ అది సహజంగా ప్రకృతి సిద్ధమైనటువంటి విషయాన్నే వాళ్ళు తెలియజేశారు యూనివర్సిటీ వాళ్ళు. కాబట్టి ఇక్కడ మనం వాస్తుశాస్త్రరీత్యా చెట్లు లేనటువంటి ఇల్లు ఉండకూడదు అనేటువంటి శాస్త్రం. కాబట్టి ఇక్కడ తూర్పు దిశలో ఉత్తర దిశల్లో ఎక్కువ ప్లేస్ వదులుతున్నాం అనేది మనం పెట్టుకున్నాం వాళ్ళ. కాబట్టి అక్కడ చెట్లు పెట్టచ్చా అని అందరికీ అనుమానం, బరువు కదా అని మళ్ళీ అనుమానం. చెట్లు పెట్టాలండి. గ్రహశాంతికి గృహశాంతికి కూడా చెట్లు ఉండాలి. పుష్పించే చెట్లు ఫలించే చెట్లే ఉండాలి. ఏవో క్రోటన్స్ గీటన్స్ అని కాదు. అవి మీకు వాళ్ళ ఫ్యాషన్ అయింది కాబట్టి పెట్టుకుంటే పెట్టుకోండి, కానీ ఇంట్లో రోజువారీ దేవుడికి పూజ చేసేందుకు వీలైనటువంటి పుష్పాలు వచ్చేటువంటి చెట్లు కంపల్సరీగా ఉండాలి. ఏదో ఒక ఫలవృక్షం ఉండాలి. గుమ్మం దగ్గర ఏ ఫేసింగ్ అనగా దక్షిణం, తూర్పు, పడమర, ఉత్తరం ఏ ఫేసింగ్ సింహద్వారం అయినా సరే దక్షిణ గుమ్మానికి మెయిన్ డోర్ కాంపౌండ్ గేట్కి పక్కన గ్రీనరీ కనుక ఉంటే లక్ష్మీదేవిని ఆహ్వానం చేసినట్లు లెక్క.
ఇంట్లో ఎప్పుడు కూడా లక్ష్మి తాండవిస్తూ ఉంటుంది, అంటే డబ్బు వస్తూ ఉంటుంది ఇంట్లోకి. ఆ నేపథ్యంలో మనకి ఇక్కడ ఆచారంలో కొన్ని కొన్ని విషయాలు చెప్పుకుంటూ వచ్చారు. ఇంటికి వెనక వైపు వేప చెట్టు వేయద్దు, ముందు వైపు మునగ చెట్టు వేయద్దు అని చెప్పేసి ఒక ఆచారాన్ని ఏదో క్రియేట్ చేశారు. అంటే ఇంక సింహద్వారం లెక్కలో చెప్పాల వాటిని. వెనక వైపు వేప చెట్టు వేయద్దు, ముందు వైపు మునగ చెట్టు వేయద్దు అని. దీనికి కారణాలు కూడా ఏవో ఉండి ఉండే టెక్నికల్ ప్రాబ్లమ్స్. ఏంటంటే వెనక వైపు కనుక వేప చెట్టు వేస్తే వేప చెట్టు బాగా నీడనిస్తుంది. నీడనిస్తే ఇంట్లో పూర్వం ఏంటంటే ఆడవాళ్ళకి ఇంటి వెనకాల గదులు బ్రహ్మగంధర్వ మనుష్య గృహాల కింద డివైడ్ చేసేవాళ్ళు కదండి. వెనక వైపు ఆడవాళ్ళు వంట, తర్వాత బట్టలు ఉతుక్కోవడం, వంటలు తోముకోవడం అట్లాంటి కార్యక్రమాలను కూడా పెట్టుకునేవాళ్ళు. అదే సందర్భంలో ఈ వంటకు సంబంధించినటువంటి విషయాల్లో భాగంగా ఏదో పచ్చళ్ళ సీజన్ వచ్చింది, మాగాయ ముక్కలు ఎండబెట్టుకోవాలి, టమాటా పచ్చళ్ళ సీజన్ వచ్చింది, టమాటా ముక్కలు ఎండబెట్టుకోవాలి, ఊరు మిరపకాయలు ఎండబెట్టుకోవాలి, లేకపోతే బుడం దోసకాయ ఉరుగులు పెట్టుకోవాలి, లేకపోతే అప్పడాలు ఆరబెట్టుకోవాలి, వడియాలు పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా వెనకాల వైపు పెరడు వైపు ఈ వేప చెట్టు కనుక పూర్తిగా ఆక్యుపై చేసేస్తే ఎండరాదు రాబాయి, అప్పుడు దాంట్లో ఇంకా ఇవన్నీ ఎండే అవకాశం ఉందని ఒక పద్ధతి. ఈ వేప చెట్టు నీడ మొత్తం అంతా ఆక్యుపై చేసేస్తే వెనకాల పెరడు వైపు, ఆ పెరడులో మళ్ళీ ఇతరమైనటువంటి మొక్కలు పెట్టుకునే అవకాశం ఉండదు. పూర్వం ప్రతి ఇంట్లో కూడా కరివేపాకు చెట్టు కంపల్సరీగా ఉండేది. ఈ కరివేపాకు కోసం బయటికి వెళ్ళడం అనేది అసలు కల్చరే లేదు భారతదేశంలో, ఆంధ్రదేశంలో. ఇవాళ కొత్తగా ఫ్యాషన్ లైఫ్ అని మొదలెట్టి మన వాళ్ళందరూ కూడా కరివేపాకు కోసం బయటికి వెళ్ళడం అలవాటైంది. ఆ పెరడు వైపు, అది తూర్పా, పడమర, దక్షిణ, ఉత్తర ఏ సింహద్వారం సరే వెనకాల వైపు ఖచ్చితంగా కరివేపాకు చెట్టు మస్ట్ అండ్ షుడ్గా ఉండేది. కొంతమందికి ఆచారం నీళ్ళలో అరిటాకు కంపల్సరీగా అవసరం అవుతుంది భోజనానికి అని చెప్పి అరటి చెట్లు వేసుకోవడం అలవాటు ఉండేది. మరి దానికి దిక్కుతో సంబంధం ఉండేది కాదు. అయితే నిమ్మ చెట్టు కొంతమంది ఇళ్లలో పెట్టకూడదు అనేవాళ్ళు, నిమ్మ చెట్టుకి ముళ్ళు లేదు కాబట్టి పెట్టుకోవచ్చు అనేవాళ్ళు. ముళ్ళు ఉన్నటువంటి చెట్లు ఇంట్లో పెట్టకూడదని నియమంతో నిమ్మ, దబ్బ ఇట్లాంటివి కొంతమంది ఇంట్లో మెయింటైన్ చేసేవాళ్ళు కాదు. వాటికి ముళ్ళు కాదయ్యా అవి, ఆ యొక్క కొమ్మలే ముళ్ళుగా మారిపోతున్నట్టుగా అనిపిస్తూ ఉంటాయి కాబట్టి వాటితో పట్టింపు లేదు అనేటువంటి కొంతమంది పెట్టుకునేవాళ్ళు. అవి ఈశాన్యం వైపు తప్పనిసరిగా పెట్టేవాళ్ళు, ఎందుకంటే వాటికి నీటి వాడకం ఎక్కువ ఉండాలి. ఇంట్లో బావి దగ్గర వాడుతూ ఉన్నప్పుడు, బోరింగ్ దగ్గర వాడుతున్నప్పుడు నీళ్ళన్నీ వెళ్తూ ఉంటే అవి మొక్క వైపు ఒక దోన్లాగా లాగేవాళ్ళు, నీళ్ళన్నీ అక్కడ వెళ్ళి స్టోర్ అవుతూ ఉండేవి. ఆ చెట్టుకు నీరు బాగా పెట్టి అది బాగా ఫలవంతం అవుతూ ఉండేది. ఇలాగా కొన్ని కొన్ని చెట్లు కంపల్సరీగా ఇంట్లో ఉంచుకునేవాళ్ళు. అయితే నిమ్మ, దానిమ్మ, బత్తాయి, అలాగే దబ్బ చెట్టు విషయంలో మాత్రం కొంతమంది ఇంట్లో పెట్టుకోవద్దు, అవి ముళ్ళ చెట్టు ఇంట్లో ఉంటే ఎప్పుడు కలహాలు ఉంటాయని చెప్పే ఉద్దేశంతో ఉండనిచ్చేవాళ్ళు కాదు. సరే, ఇక ఆడవాళ్ళు తప్పనిసరిగా సౌభాగ్య సంబంధమైన విషయంగా గౌరింటాకు పెట్టుకోవడం ఒక తప్పనిసరి ఒక కాన్సెప్ట్గా ఉండేది, ఒక స్టేటస్ సింబల్గా ఉండేది, ఒక ప్రెస్టేజియస్గా ఉండేది. అందువలన ఇంటికి కాంపౌండ్ బయట వైపున గోరింటాకు చెట్టడం పెంచడం ఉండేది. ఇక తూర్పు ఉత్తరాల్లో పూల చెట్లు వీలైనంత వరకు సూర్యరశ్మి పడేలాగా పెట్టి, ఆ సూర్యరశ్మి పడేలాగా పెట్టుకుని అక్కడ పూల చెట్లు ఈ యొక్క తప్పనిసరిగా తూర్పు ఉత్తర దిశల్లో మస్ట్ అండ్ షుడ్గా మెయింటైన్ చేస్తూ ఉండేవాళ్ళు, చేయాల్సిందే కూడా. ఇక్కడ దక్షిణం పడమర అనేది ఒక ఇల్లు దక్షిణానికి పడమరకి తక్కువ ప్రదేశం పెట్టడం అలవాటు అయ్యాక అటువైపు వచ్చింది. అయితే ఈ బిల్డింగ్ నీడ కనుక చెట్ల మీద పెడితే చెట్లు వికసించవు, పుష్పించవు అనేటువంటి ఇందాక చెప్పాను సార్, అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు డిసైడ్ చేసినటువంటి ఆ థియరీ ప్రకారంగా నిజమే. ఆ థియరీ అనేది వాళ్ళు ప్రిపేర్ చేయడం కాదు, అత పూర్వం చూస్తున్న థియరీయే. చెట్ల మీద కనుక నీడ ఎక్కువసేపు ఉంటే కనుక ఎక్కువ శాతం వికసించవు, పుష్పించవు అనేవి. అందువల్ల ఏంటంటే బిల్డింగ్ ఉన్నప్పటికీ కూడా సూర్యరశ్మి బాగా ధారాళంగా పడేలాగా, గాలి వెలుతురు బాగా పడేలాగా ఈ మొక్కలు వేసుకుని స్పష్టంగా చక్కగా తూర్పు ఉత్తర దిశల్లో పెంచుకోవచ్చు. అయితే ఇంకా మరి అలాంటప్పుడు కొబ్బరి చెట్లు కంపల్సరిగా పనస చెట్లు ఇంట్లో ఉంటే వాస్తు దోషాలు పోతాయి అనేటువంటిది వాస్తుశాస్త్రరీత్యా మాట. మరి ఈ దక్షిణం పడమర తక్కువ ప్రదేశం పెట్టినప్పుడు ఎక్కడ వేయాలి అంటే తూర్పు ఉత్తరాల్లో వేసుకోవడమే. తూర్పు ఉత్తరాల్లో కొబ్బరి చెట్టు ఉంటే కొబ్బరి చెట్టు ఇంటిని దాటిపోయింది, బరువు కదా, దాని మూలంగా అభివృద్ధి ఆగిపోతుంది అనేది ఒక మాట మనకి జనరల్గా ఇవాళ చాలా ఒక మాట మార్కెట్ వినబడుతుంది. నేను ఒకటే ప్రశ్న వేస్తాను. పూర్వం కాలంలో ప్రతి ఇంట్లోనూ కూడా పూర్వం తూర్పు వైపు పనస చెట్టు అలాగే కొబ్బరి చెట్టు ఉంటూ ఉండేవి. ఆ అభివృద్ధిలోనే వాళ్ళందరూ కూడా మరి చదువులు పూర్తి చేసుకుని అమెరికాలో వెళ్ళి స్థిరపడ్డ వాళ్ళు 50-60 సంవత్సరాల దగ్గర నుంచి ఉన్నటువంటి కుటుంబాల వాళ్ళు ఉన్నారు. ఇక్కడి నుంచి బయలుదేరి అక్కడికి వెళ్ళిపోయి సెటిల్ అయిపోయి బాగా సంపాదించుకున్న వాళ్ళే. అవి తూర్పు వైపు మామిడి చెట్టు, తూర్పు వైపు కొబ్బరి చెట్టు ఉండగా వాళ్ళేగా ఆ ఇళ్ళల్లో వాళ్ళేగా వెళ్ళారు. కానీ ఒక రూమర్ లేపారు తూర్పు వైపు చెట్లు ఉండకూడదని. ఖచ్చితంగా తూర్పు వైపు చెట్లు ఉండొచ్చండి. చెట్లు ఉండడం అనేది లక్ష్మీప్రదం, చెట్లని పెంచడం అనేది లక్ష్మీప్రదం. ఈ చెట్లు ఇంట్లో తూర్పు వైపు ఉండకూడదు, ఉత్తరం వైపు ఉండకూడదు అనే దిశలో భాగంగా మన వాళ్ళు తులసిని కూడా పెట్టడం మానేశారు. పూర్వం ఈ కొబ్బరి పనస ఇంట్లో ఉంటే వాస్తుదోషాలు పోతాయని పెరడు వైపు సింహద్వారం పడమర అనుకోండి, తూర్పు వైపున తులసి ఉండాలి, సింహద్వారం దక్షిణం అయితే ఉత్తర పక్కన తులసి ఉండాలి, సింహద్వారం తూర్పు కనుక అయితే పడమర వైపు తులసి ఉండాలని చెప్పి, అలాగే సింహద్వారం ఉత్తరం అయితే దక్షిణ వైపు కంపల్సరిగా తులసిని పెట్టుకోవాలని చెప్పేసి మన వాళ్ళు తులసిని పెట్టి ఆరాధిస్తూ ఉండేవాళ్ళు. తులసి చుట్టూ ప్రదక్షిణ చేయడానికి వీలుగా వదిలిపెట్టేవాళ్ళు. అటువంటిది ఇవాళ ఆ తులసి కోట కట్టుకోవడం కూడా బరువు కదండి అని అడిగే పరిస్థితికి వచ్చారు. అది బరువు కాదు. పూజనీయానికి సంబంధించినటువంటి ఆ మారేడు చెట్టుని కూడా ఎవరు ముట్టుకోకుండా ఉండేందుకు దూరంగా చక్కగా నీట్గా ప్రత్యక్షంగా తులసి చెట్టుని, మారేడు చెట్టుని, తర్వాత మన పారిజాత వృక్షాన్ని, అలాగే తెల్ల జిల్లేడు పూలు చెట్టుని ఇంట్లో ఎవరు ముట్టుకోకుండా మడిగా శౌచంగా ఉండేందుకు వీలైనటువంటి విధంగా తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ అవన్నీ వేస్తూ ఉండేవాడు. అంటే ఇంట్లో మనం తిరిగేటప్పుడు పనులు చేసుకునేప్పుడు వాటిని ఎట్లా పడితే అట్లా ముట్టుకోకుండా ఉండాలి ఉద్దేశంతో ఆ విధంగా తూర్పు ఉత్తరాల్లో మొక్కలు ఉండకూడదు అనేటువంటి మాత్రం లేవు. ఇక్కడ ఈ మహావృక్షాలకి సంబంధించి ఏ దిశలో ఏ వృక్షం ఉండాలది మాత్రం ఈ పురాణ సంబంధమైనటువంటి వ్యవహారంలో విష్ణు ధర్మోత్తర పురాణంలో చెప్పుకుంటూ వచ్చాడు. అయితే మామూలు మన స్థలాల్లో ప్రత్యేకంగా రావి చెట్టు పెంచుకోవడం, ఎందుకంటే మొక్క వేళ్ళు కిందకి వెళ్ళి మొత్తం గోడలు పాడు చేస్తుంది కాబట్టి అది పెంచుకునేటువంటి పెద్ద పెద్ద స్థలాల్లో ఎవరైనా ఇల్లు కట్టుకునేప్పుడు వాళ్ళు వేసుకుందామని ఉద్దేశం ఉంటే వాళ్ళ కోసం ఏర్పడేసిన ధర్మం కానీ మనకు సంబంధించిన ధర్మం కాదు. అది ఎక్కడెక్కడ ఎట్లా వేయాలనే విషయాలకు సంబంధించి విశ్వకర్మ వాస్తు ప్రకాశకులను, సమ్రాంగ సూత్రధారలోను, విష్ణు ధర్మోత్తర పురాణంలో విషయాలను నేను రాసినటువంటి వాస్తు సుధా అనే పుస్తకంలో అవి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక్కడ అది మనకు అవసరమైన విషయం కాదు. ఇక మామూలుగా రోజువారీ మాత్రం ఇళ్లలో కొబ్బరి, పనస, మామిడి తప్పనిసరిగా ఉండేట్టుగాను, కొంచెం పెద్ద స్థలాలు ఉంటే కనుక అవకాశం ఉంటే అవి ఇవాళ రోజున మరి వికసించాలి, ఫలించాలి కాబట్టి దక్షిణ పక్కన పడమర పక్కన కూడా వాటిని వేసుకునే రీతిగా మీరు ఏర్పాటు ఖాళీ స్థలాన్ని వదులుకుని చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి ఈ స్థలాలు ఇంట్లో కనుక దక్షిణం పడమర కనుక కొంచెం ఎక్కువ స్థలం కనుక వదిలిపెట్టాము, వాటి వలన ఇబ్బంది వస్తుందనే సెంటిమెంట్ కనుక ఉంటే ఈ దక్షిణ వైపు పడమర వైపు ఈ పనస, కొబ్బరి, మామిడి చెట్లు కనుక వేస్తే వాస్తురీత్యాను కవర్ అవుతుంది. ప్లస్ అడిషనల్గా మన శాస్త్రానికి సంబంధించి కూడా అనుకూలంగా ఉంటుంది. అవి పుష్పించడానికి కూడా చక్కగా ఎండ బాగా ధారాళంగా తగులుతుంది కాబట్టి బాగుండే అవకాశం వస్తుంది. అవి తూర్పు ఉత్తరాలు ఉన్నప్పటికీ కూడా దోషం లేనిది మేము ప్రాక్టికల్గా చూసాము. గ్రంథస్థంగా వాటికి అభ్యంతరం ఎక్కడా లేదు. కొబ్బరి చెట్లు, పనస చెట్లు, మామిడి చెట్లు తూర్పు వైపు ఉన్నాయి కాబట్టి ఇంట్లో వాళ్ళందరికీ కూడా అభివృద్ధి ఆగిపోయింది అనేటువంటి పిచ్చి మాటగానే కనబడింది. కారణం ఏంటంటే ఒకే ఇంట్లో 5-6 పిల్లలు ఉన్నప్పుడు అలాంటి చోట్ల చూసాం మేము. 90 దగ్గర నుంచి కూడా ఈ వాస్తురీత్యా తిరుగుతూ చాలా చోట్ల ప్రత్యక్షంగా పల్లెటూళ్ళల్లో మనకి కృష్ణా గుంటూరు జిల్లాలో కాకుండా వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరిలో కూడా చూసుకుంటూ వచ్చాం. వాళ్ళ ఇళ్ళలో ప్రతి చోట కూడా కొబ్బరి చెట్లు పెంచడం అనేది ఒక ఇదిగా ఉండేది, ఒక అలవాటుగా. అటువంటి ఇళ్లలో అందరూ కూడా 5-6 పిల్లలు ఉంటే చదువుకునే ఉద్యోగరీత్యా బయటకు వెళ్ళిపోయిన పిల్లలందరూ కూడా బాగా డెవలప్ అయిన వాళ్ళు, పెద్ద పెద్ద పోస్టులోకి వెళ్ళిన వాళ్ళు కనబడ్డారు. కాబట్టి తూర్పు దిశలోనూ ఉత్తర దిశలోనూ మహావృక్షాలు అనే పేరుతో ఇవి రావు. మహావృక్షాలు అంటే రావి, మేడి అట్లాంటివే వస్తాయి. కానీ ఈ మహావృక్షాల కింద మన మామిడి, తర్వాత పనస, తర్వాత కొబ్బరి రావు. కాబట్టి ఈ వృక్షాలు ఉండొచ్చు. మహావృక్షాలు మాత్రం తూర్పు వైపు అటువైపు ఉండకూడదనే మాటని అసలు ఇంటి స్థలం ఆవరణలోనే ఉండడం మంచిది కాదు, గోడలు పాడు చేస్తాయి కాబట్టి కూడా మన వాళ్ళు చెప్తూ ఉండాలి. ఇది గమనించుకోవాలి. వృక్షాలకి మహావృక్షాలకి తేడా ఉంది. అలాగే చిన్న చిన్న మొక్కలు, మన పూల వృక్షాలు, ఏదైనా మందారం, గన్నేరు ఇట్లాంటివి ఉండే సార్, అవన్నీ ఇంట్లో పెట్టుకునే వాడు మల్లి, జాజి ఇట్లాంటివన్నీ కూడా ఆ వాటికి దిశా సంబంధం లేదు. ఎటువైపు ఖాళీ ఉంటే అటువైపు వేసుకోవచ్చు. అవి తూర్పు దిశలో వేసుకోవచ్చు, ఉత్తర దిశలో కూడా వేసుకోవచ్చు. ఈ పుష్ప సంబంధమైనటువంటి వృక్షాలన్నీ కూడా మహావృక్షాలుగా రావు. కాబట్టి వాటినన్నింటినీ కూడా శుభ్రంగా వేసుకోవచ్చు తూర్పు ఉత్తరాల్లో. అయితే ఇల్లు వాకిళ్ళన్నీ కూడా ఆక్యుపై చేసేస్తూ ఉంటుంది కదంబం. అందువలన ఇప్పుడు కొత్తగా కదంబం పెంచుకుంటున్నారు. ఆ కదంబ వృక్షం మాత్రం ఖచ్చితంగా పుష్పించాలి కాబట్టి దానికి ఎండ బాగా తగలాలి కాబట్టి వీలైనంత వరకు దక్షిణ పశ్చిమ దిశల్లోనే వేసుకోవడం అనేది మంచిదని చెప్పేసి సూచిస్తూ, ఇవి మీరు ప్రాక్టికల్గా ఎవరో చెప్పారు కాబట్టి వినడం కాదు. అలా తూర్పు వైపు ఉత్తరం వైపు కొబ్బరి, మామిడి, పనస చెట్లు ఉండి కూడా ఆ ఇళ్లలో అభివృద్ధి ఉండి, ఎందుకంటే ఇవి వాస్తుదోషాలు పోగొట్టే చెట్లు కదండి. అట్లా ఉండి అభివృద్ధిలోకి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఒక చెట్టు నీడ ఇంకో చెట్టు నీడ మీద పడితే ఆ నీడ ప్రభావానికి వికసించవు, పుష్పించవు. అలాంటి విధానాలు లేకుండా మొక్కలు పెంచుకోవాలి. అందుకోసం చెప్పేసి మన వాళ్ళు ఏం చేశారంటే ఇంటికి వెనక వైపు రోజువారీ వాడకానికి కావాల్సినటువంటి కరివేపాకు, పూల చెట్లు ఇవన్నీ వేసుకునేవాళ్ళు, తులసి చెట్లు ఇవన్నీ కూడా. అక్కడ ఈ వృక్షాలు పెంచేవాళ్ళు కాదు. ఎందుకంటే ఈ వృక్షం నీడ వాటి మీద పడి ఏ చెట్టు కూడా ఇంకా వికసించదు, ఫలించదు, పుష్పించదు. కాబట్టి అక్కడ వెనక వైపు, ఇంటికి వెనక వైపు మహావృక్షాలు వేయడం మూలంగా మిగతా మన రోజువారీ ఆడవాళ్ళు పూలు కోసుకుంటారు, పూజకు వాడుకుంటూ ఉంటారు. మగవాళ్ళు పూలు కోసుకుంటారు, పూజకు వాడుకుంటూ ఉంటారు. ఇట్లాగే ఇందాక చెప్పాను సార్, అరిటాకు, కరివేపాకు రోజు వంటగా సంబంధించినటువంటి విషయాలు అవి అక్కడ ఈ పెద్ద చెట్ల నీళ్ళలో అవి ఉండవు కాబట్టి, బతకవు కాబట్టి వెనక వైపు మహావృక్షాలు వేయొద్దు అనేటువంటి మాటనే మన వాళ్ళు పూర్వీకులు చేశారు. అలా వాళ్ళందరూ కూడా సుఖంగా కాలక్షేపం చేశారు, ఎవరు ఇబ్బంది పడలేదు.
కాబట్టి అవన్నీ కూడా కొన్ని రూమర్స్. అలాగే బాదం చెట్టు కంపల్సరీగా ప్రతి ఇంట్లో ఉండేది. బాదం చెట్టు ఒకవేళ ఎవరికైనా సెంటిమెంట్గా అనిపిస్తే కాంపౌండ్కి బయటగా వేసేవాళ్ళు. ఆ బాదం చెట్టు ఆకులు తీసుకుని రోజు విస్తరాకులు కుట్టుకుని విస్తరాకులు భోజనం చేసేవాళ్ళు. అది తర్వాత తర్వాత బాదం చెట్టు ఉంటే ఇంట్లో బాధలు ఉంటాయి అని ఒక క్రియేట్ చేసి బాదం చెట్లు తీసేశారు. పూర్వం ఎవరింట్లో చూసినా కానీ ఉంటాయి. ఒకసారి నేను మహారాష్ట్రలో అమరావతి వెళ్ళాను. అమరావతిలో ఎటు చూసినా కానీ దుర్గాపూర్, అమరావతి రెండు సిటీలు పక్కపక్కనే ఉంటాయి. దుర్గాపూర్ కాదండి, దాని పేరు ఏదో ఉంది. సరే, అమరావతి దాని పక్కన ఇంకో నగరం కూడా ఆనుకుని ఉంది, కూడా ట్విన్ సిటీస్ లాగా పక్కపక్కనే ఉంటాయి. ఆ రెండు ఊళ్ళల్లో ఎక్కడ చూసినా కానీ ప్రతి రెండేళ్లకి ఒక బాదం చెట్టు ఉంది. అందరూ బాగా పెద్ద పెద్ద బిగ్ బుల్స్, మంచి మంచి వ్యాపారస్తులు అందరూ కూడా వాళ్ళల్లో కూడా బాదం చెట్లు ఉన్నాయి. ఎవరు అందరూ సుఖంగానే అందరూ కాలక్షేపం చేస్తున్నారు. నాకు కావాలి అప్పుడు ఎంక్వైరీ చేశాను, ఇన్ని బాదం చెట్లు ఉన్నాయి కదా, మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, మా వైపు ఒక మాట ఉందాయా, బాదం చెట్టు బాధలు ఇస్తుంది చెప్పి తీసేస్తూ ఉంటారంటే ఏం లేదు, అందరూ బాగానే ఉన్నారు ఇక్కడ అంతా కూడా. అందువలన ఇవన్నీ కూడా కొన్ని రూమర్స్ చెట్ల మీద ఉన్నాయి. లక్ష్మీప్రదం, మొక్కలకి నీళ్లు పోయడం వల్ల గ్రహశాంతి కూడా లభిస్తుంది. ప్రకృతి లక్ష్మీప్రదం. మీరు లక్ష్మీ అష్టోత్తరంలో మొట్టమొదటి మాటే ప్రకృత్యై నమః, ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూత హితప్రదం. అలాంటి ఉద్దేశంతో మన వాళ్ళు ఏం చేశారంటే మొక్కల్ని పెంచడం మూలంగా ప్రశాంతత ఉంటుంది, మొక్కలకి రోజు కూడా నీళ్లు పోయడం మూలంగా ఐశ్వర్యం వస్తుంది అని చెప్పుకుంటూ వస్తారు. ఇక కొంతమంది వాళ్ళ అనుభవాలతో కొన్ని మాటలు చెప్తూ ఉంటారు. తమలపాకు వృక్షాన్ని గుమ్మంలో స్టార్టింగ్లో కాంపౌండ్ గేట్లోంచి లోపల కానీ కనపడేలాగా పెట్టద్దు అని అందరూ ముట్టుకుంటూ ఉంటారు. అలా అది అందరూ ముట్టుకునేలాగా ఉంచకూడదు. అలా ఉండడం మూలంగా కుటుంబంలో మరి ఆడపిల్లలకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అది ఎంతవరకు నిజం అనేది మనకు తెలియదు. అలాంటివి కనుక ఉంటే వాటిని ఆ సెంటిమెంట్ని మనం గౌరవించడం కూడా మంచిది. అంతేగాని చెట్లు తీసేయడం అనేది మంచిది కాదు. చెట్లను పెంచడం మూలంగా రాహుగ్రహ శాంతి లభిస్తుంది. రాహుగ్రహ దోషం ఉన్నవాళ్ళు, శుక్రగ్రహ దోషం ఉన్నవాళ్ళు ప్రాక్టికల్గా నేను చెప్తానండి, మీరు రోజు మొక్కలకి నీళ్లు పోయడం, మొక్కలకి పెంచడం ఇవి చేస్తూ ఉండండి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. సందర్భం వచ్చింది కాబట్టి ఇక్కడ కొన్ని మాటలు చెప్పుకోవాలి ఇప్పుడే. ఏమిటంటే కొబ్బరి చెట్టు కొట్టి ఇల్లు కట్టిన వాడు ఎవడు సుఖంగా లేడు. కొబ్బరి చెట్టు, అలాగే ఫలవంతమైనటువంటి మామిడి చెట్టు. మామిడి చెట్టు వ్యవసాయ క్షేత్రంలో వేరు, ఇళ్లలో వేరు. అలా తీయాల్సి వచ్చినప్పుడు ఎన్ని చెట్లు తీస్తామో దాని డబుల్ సంఖ్య మనం మొక్కలు పెట్టడం అనేది. అలాగే ఈ కొబ్బరి చెట్టు కానీ మామిడి చెట్టు కానీ ఇలాంటి తీయాల్సినప్పుడు వృక్షచ్ఛేదన అనేది పూజా కార్యక్రమం ఉంది. పూజా కార్యక్రమం చేసినప్పటికీ కూడా నువ్వు ఎన్ని చెట్లు తీసావో దానికి రెండింతల సంఖ్య చెట్లు కనుక నాటితే నీకు ఆ దోషం పోతుంది అని చెప్పి మన పూర్వీకులు చెప్పేవాళ్ళు. అంటే ఏమిటి, వృక్షాన్ని పెంచడమే ప్రధానం. ఎందుకంటే ప్రకృతి స్వరూపం కదా, ప్రకృతి లక్ష్మీ స్వరూపం కదా. ప్రకృతిని లక్ష్మీ స్వరూపంగా ఆరాధించినటువంటి విధానం భారతీయ సనాతన ధర్మంలో మాత్రమే ఉంది. కాబట్టి ఆ ప్రకృతి లక్ష్మీ అష్టోత్తరం కూడా ప్రకృతినామంతోనే ఆవిడ పూజింపబడింది కాబట్టి ఆ చెట్లను గౌరవించడం అనేది మనకు ఉంది. కాబట్టి అది గమనించుకోండి. కొబ్బరి చెట్టు తీసేయడం వాళ్ళు ఎవరు కూడా బాగుపడే వాళ్ళు లేరు. కొబ్బరి చెట్టు తీసి వెంటనే 2-3 చెట్లు కనుక ఎక్కడో చోట ఏదైనా గుళ్ళోనో లేకపోతే సత్రంలోనో లేకపోతే మరి ఒక పర్యాటక ప్రదేశంలోనో లేకపోతే ఒక పార్కులోనో చెట్లు కనుక పాతే వాళ్ళు మళ్ళీ ఇబ్బంది పడకుండా సుఖంగా ఉన్నారు. ఇది గమనించుకోవాలి. అందరూ కూడా ఈ వృక్షాల మీద పూర్తిగా రీసెర్చ్ చేయండి, చెట్లను పెంచండి, చెట్లకు నీళ్ళు పోయండి, ఖచ్చితంగా ఐశ్వర్యం లభిస్తుంది. తూర్పు దిశలో ఉత్తర దిశలో కూడా చెట్లు పెంచుకోవచ్చు, తప్పులేదు. అవకాశాన్ని బట్టి అవి వికసించడానికి వీలుగా ఉన్నటువంటి ప్రదేశాన్ని చూసుకుని చేసుకోండి. స్వస్తి.